ఇంకా మామిడికాయ చట్నీ అండి, అంటే మామిడికాయ పచ్చడా, రోటి పచ్చడా. ఎలా ఉందో టేస్ట్ చెప్తా. చాలా సూపర్గా ఉందండి, మంచిగా పుల్ల పుల్ల కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే పచ్చడి చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. ఈ పచ్చడి ఎలా తయారు చేస్తానో ముందు వీడియో ఉందండి, వీడియో మొత్తం చూడండి. చూసి ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ మీరు? Welcome back to SmartUma vlogs. ఈరోజు నేనైతే మామిడికాయ చట్నీ చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. దానికోసం అయితే ఇంకో ఈ కాయలన్నీ ఇట్లా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో షాక్తో అయితే నేనైతే పొట్టు తీసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా పొట్టు అయితే గీరుతున్నాండి షాక్తో అయితే. ఆ పొట్టు గీరి అక్కడ పడిపోయింది, దొరకట్లేదు. ఇంకా షాక్తోనే గీరుతున్నా. చట్నీ చేద్దామని చాలా చాలా టేస్టీగా ఉంది చట్నీ అయితే. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోకి అయితే, కామెంట్ చేయండి మీకు నచ్చితే చట్నీ. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అన్నీ మంచిగా పొట్టు తీసుకుని పెట్టుకున్నా అండి. పైన అంతా పీసెస్ అంతా తీసేస్తా. ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేస్తున్నా అండి పీసెస్ లాగా. నేను పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా వన్ బై వన్ అన్ని మంచిగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్. చాలా గట్టిగా వస్తుంది. మా చెట్టు కాయలు, ఊళ్ళో చెట్టు ఉంది, చాలా కాస్తే చెట్టు కాయలు అయితే మస్తు పుల్లగా ఉంటాయి అసలు. ఎప్పుడైనా పచ్చడికి ఇంకా కొనం మేమైతే, అవి జరిగిపోతాయి అందరికి ఫ్యామిలీకి. చాలా పుల్లగా ఉన్నాయి అసలు. సీజన్ కదా, అన్ని మామిడి పండ్లు అమ్ముతా ఉన్నారు అసలు. మార్నింగ్ లేస్తే ఆ మామిడి పండ్ల సౌండ్లే చెవులు నిలబడుతుంది. ఇంకా ఇప్పుడు అమ్ముతున్నారు. ఓకే అండి, అన్నీ కట్ చేసి చూపిస్తాను మీకు. ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను అండి, చిన్న చిన్న పీసెస్. ఇందులో ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం.
ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు ఇలా వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాము. మిక్సీ ఇక్కడే పెట్టుకున్నా. రోల్ అయితే లేదండి, రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ అది అవైలబుల్ లేదు, అందుకే మిక్సీలో పడుతున్నా. పట్టిన తర్వాత చూపిస్తా అండి. ఇంకా మిక్సీ అయితే పట్టుకున్నా అండి. అంతా కొంచెం ఇట్లా అచ్చపచ్చగా పట్టుకున్నా, కొంచెం పీసెస్ తింటున్నప్పుడు మంచిగా తగులుతాయి పంట కింద. మామిడికాయ ముక్కలు అనేది మెత్తగా పట్టుకోకుండా ఇలా అచ్చపచ్చ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ చట్నీ తిన్నామనే ఫీలింగ్ ఉంటుంది మనకి. అదే ఎప్పుడైతే పోపు పెట్టుకుందామండి. పోపు కోసం అయితే కళాయి పెట్టుకున్నా. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. పోపు కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉంటే ఆయిల్ కమ్మగా ఉంటుంది చట్నీ కూడా. ఆయిల్ హీట్ ఎక్కింది. జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకున్నా అండి. కలుపుకుందాం. పోపు దినుసులు మంచిగా వేగేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎల్లిపాయలు ఎట్లా దంచామండి అచ్చా పచ్చిగా, అది కూడా వేసుకుందాం. పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. పోపు అయితే మంచిగా ఎగురుంది, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇంకా చట్నీ వేసుకుందాం. చట్నీ మొత్తం పోపులు వేసుకున్నా, మంచిగా కలుపుకుందాం. ఆ పోపు మొత్తం మంచిగా చట్నీకి పట్టే విధంగా. నాకైతే కారం ఉప్పు మంచిగా సరిపోయిందండి. 2 స్పూన్స్ ఉప్పు వేసా, స్పూన్నర కారం వేసా, కరెక్ట్ సరిపోయింది. పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఓకే, కొంచెం ఒక 5 మినిట్స్ కొద్దిగా ఆయిల్ పైకి తేలిన దాకా మగ్గనిద్దాం. చూసారుగా అండి, ఇంకా ఆయిల్ మొత్తం పైకి ఎట్లా తేలిందో, ఆయిల్ మొత్తం పైకి తేలింది. మన చట్నీ అయితే ప్రిపేర్ అయిందండి. ఇంకా కలుపుతున్నప్పుడు అసలు గిన్నెకి అసలు అంటుకోవట్లేదు. ఇలా ఉంటే చట్నీ మొత్తం మంచిగా ప్రిపేర్ అయిందని అర్థం అండి. ఇప్పుడు మనం దింపేసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే, సపోర్ట్ చేయండి. Bye friends.